అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నాలుగోసారి ముఖ్యమంత్రిగా మన నారా చంద్రబాబు నాయుడు గారు కొద్దిసేపటి క్రితమే ప్రమాణ స్వీకారం పూర్తి చేశారు. ఇక ప్రమాణ స్వీకారం పూర్తి చేసి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో ముందుకు తీసుకెళ్లడానికి ఆయన వంతు కృషి చేస్తానని చెప్పడం జరిగింది. ఇందులో ముఖ్యంగా రాష్ట్రానికి అలాగే దేశానికి అన్నం పెట్టే రైతన్నకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి నిధులను అయితే విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మన ప్రధానమంత్రి గారు కీలక ప్రకటన చేశారు. ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు కేంద్ర ప్రభుత్వం ఏంటంటే విడతకు రెండు వేల రూపాయల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అందిస్తూ వస్తుంది. ఇప్పటి వరకు పదహారు విడతల డబ్బులు అయితే మొదలై జమ అయింది. ఇక పదిహేడు విడత డబ్బులు విడుదలకు సిగ్నల్ మనకు సంతకం కూడా చేశారు మన ప్రధాని మోదీ గారు. ఇక ఈ పీఎం కిసాన్ పదిహేడు విడత డబ్బులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు గారు మనకు రైతు భరోసా అనే పథకం ద్వారా మొదటి విడత ఈ వానాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఈ వానాకాలం సీజన్కి సంబంధించి మనకు పెట్టుబడి సాయాన్ని అయితే అందించబోతున్నారు. ఇక ఒకేసారి రైతుల ఖాతాల్లోకి ఈ నెల చివరి వారం నుంచి రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతు భరోసాకు సంబంధించి ఏడు వేలు, ఇక పీఎం కిసాన్కి సంబంధించి మనకు పదిహేడు విడత రెండు వేలు కేంద్ర ప్రభుత్వం తరపున రైతుల ఖాతాల్లోకి అయితే జమ కాబోతున్నాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడతాయి. ఇక ప్రమాణ స్వీకారం అనంతరం కూడా మన సీఎం చంద్రబాబు గారు ఈ సంతకం కూడా చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ డబ్బులు జమ అవుతాయని మన కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తెలియజేసాయి. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.